Hi hi to all. ఇలా కృష్ణాష్టమి. కృష్ణాష్టమి అంటే ఒక స్పెషల్ ఉంటుంది. కృష్ణాష్టమి, జన్మాష్టమి, ఎందుకంటే కృష్ణుని పుట్టినరోజు అవి ఇవి అంటారు కదా. నా దీనిలో ఒక వింతగా ఉంటుంది అన్నట్టు. అది మనకు డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చేసుకోవచ్చు, డేట్ ప్రకారం చేసుకోవచ్చు, తిథి ప్రకారం చేసుకోవచ్చు. సరే, యాజ్ it is గా నేను ఎప్పుడో ఈ కృష్ణాష్టమి వచ్చిన రోజు నేను బర్త్డే చేసుకుంటా. అందుకే కొందరు కన్ఫ్యూజ్ ఉంటుంది, కొందరికి అయితే అసలు నీకు ఏం అర్థం కూడా కాదు, వీడెవర్రా బాబు అసలు ఎప్పుడు చేసుకుంటాడు, ఏంది ఏం కథ ఏం తెలియదు. బట్ అయినా నాకు కూడా ఇష్టం ఉండదు, మా పాప కోసం బర్త్డే చేసుకోవాల్సి వచ్చింది. ఇంతకుముందు మా అమ్మ నాన్న ఉన్నప్పుడు మాకు అంటే ఓ కేక్ కట్ చేసేంత కాదు, వాళ్ళు హ్యాపీగా ఉండడానికి మాకు చెప్పేది అన్నట్టు నాకు, అరే మా కొడుకు ఇప్పుడు పుట్టిండు, కృష్ణాష్టమి రోజు పుట్టిండు, వాని పేరు మురళి పెట్టినాం, వాని పేరు కృష్ణ పెడదాం అనుకున్నాం, కానీ కాదు కానీ మురళి అని పెడదాం, అందరు కిటిగాడు కిటిగాడు అంటాడని ఈ మనకు మురళి అని పెడితే మంచిగా ఉంటది కానీ ఆ పేరు పెట్టినాడు. అది మా నాయన ఉన్నాం, మా అమ్మ చాలా సార్లు చెప్పింది అన్నట్టు. అది అప్పుడు ఖుషి అనిపించేది. ఇక వాళ్ళు ఎట్లాగో లేరు ఇప్పుడు, వాళ్ళ ప్లేస్లో ఇప్పుడు మా పాప వచ్చింది కాబట్టి బట్ సెలబ్రేషన్ అని నేను చెప్పను, బట్ ఎంతో కొంత వారు అప్పుడు చేసుకునేది అన్నట్టు. అది మామూలుగా కేక్ కట్ చేసుకోవడం అదో ఏదో ఇప్పుడు చేసుకుంటారు, కానీ అప్పుడున్న ఎంజాయ్మెంట్ వేరు, ఇప్పుడు ఉన్నది వేరు. కాకుండా అప్పుడు మంచిగా ఎందుకు ఖుషి అనిపించేది, ఎందుకంటే వాళ్ళు మాత్రం ఉంటారు కదా, మా అమ్మ నాన్న మా అక్క మా అన్నదమ్ములు అందరూ ఒక సర్కిల్ ఉండే, మా ఫ్రెండ్స్ ఊర్లలో స్కూళ్ళల్లో కూడా, స్కూళ్ళల్లో ఉన్నప్పుడు చేసుకునేది అన్నట్టు అది. సో మళ్ళీ ఈ ఇయర్ కూడా చేసుకున్నాం. కాకుండా మనకి ఇప్పుడు ఎవ్వరు అవైలబుల్ లేరు, మా అమ్మ నాన్న లేరు, మా అన్నదమ్ములు ఇప్పుడు వచ్చేసి వరంగల్ ఉన్నారు, నేను హైదరాబాద్ ఉన్నా, మా అక్క అక్కడనే ఉన్నది, మా ఫ్రెండ్స్ అందరూ వాడు ఎక్కడెక్కడ ఉన్నాడో అంత డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసులో ఉన్నారు. ఇప్పుడు మనకు ప్రెసెంట్ వచ్చేసి మా పాప, నేను, మా మిస్సెస్, ఇప్పుడు మా పక్కకు మా బామ్మర్ది అంటాడు, ఇక వాడు కూడా సెలబ్రేషన్ చేసుకుంటాం బావా అని చెప్తే సరే తీరా అని చెప్పి అంత ఇంత చేసుకున్నాం. ఓకే, చేసుకోండి, చూసుకోండి, బాగుంటుంది. మా జనరల్గా అంతే కృష్ణాష్టమి అందరికీ కృష్ణాష్టమి జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మా వ్లాగ్ చూసుకోండి, ఎంజాయ్ చేసుకోండి, మంచి మంచిగా ఉంటాయి, చిన్న చిన్న సిల్లి సిల్లి ఫన్నీ ఫన్నీ ఉంటాయి వీడియోలు. ఓకేనా? మాతో పాటుగా మీరు కూడా ఎంజాయ్ చేసుకుంటారు. ఓకే, ఆల్ ఆఫ్ you అందరికీ కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఒకసారి చెప్పు.
అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
ఓకేనా? ఈ రోజు నిన్న పెళ్లి రోజు జరుపుకుంటున్న మా బన్నికి, మా అన్న వాళ్ళ బిడ్డకును, మా అల్లునికి సన్నికి వెడ్డింగ్ యానివర్సరీ శుభాకాంక్షలు, పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నా పుట్టినరోజులు కూడా వీడియో చూసుకోండి. ఓకేనా? మనమైతే బయటికి పోదాం.
సరే పద. చూడు మొత్తం వెదర్ ఎట్లుంది తెలుసా? మొత్తం వర్షం వర్షంలా ఉంది మొత్తం వెదర్ అంతా కూల్.
అవును, కూలే ఉంటుంది, బాగుంటుంది.
బాగా కూల్ ఉంది. తొందర నడు పద. తొందర వచ్చి తొందరగా వెళ్దాం.
గత 4 రోజుల నుంచి వర్షాలు పడతాయి, పిల్లలకు స్కూల్లో హాలిడేస్ ఇచ్చిండ్రు. అవో గట్టిగా చదువుతాను, పేపర్ చూడు, ఏం రాస్తుందో తెలియదు, ఏం చదువుతుందో తెలియదు. సరే, గోయింగ్ ఆన్. స్కూళ్ళకి అయితే హాలిడేస్ ఇచ్చిండ్రు 4 రోజులు. ఇలా సాటర్డే, దాని ప్రకారం అయితే నడుచుకుంటా పంప. ఓకే.
రోజు మా డాడీకి బర్త్డే కేక్ కొనడానికి అయితే వెళ్తున్నాం.
Hello hello, right Ramanthapur. ఓం గణపతి నమః శివాయ. జ్యోతిర్లింగ దర్శనం క్షేమంగా వెళ్ళి లాభంగా తీసుకురండి. We are in Malkam Cheruvu near by. ఇక వర్షాలు రావద్దు, మొత్తం కట్ అయ్యి కదా.
వర్షం మొత్తం కంప్లీట్ రావంటావా?
మొత్తం రావంటలేను. ఇప్పుడైతే ఈ హవా నా మొత్తం ఆగిపోయింది.
ఇవాళ రేపు రావంటావా?
ఇవాళ రేపు అని చెప్పలేము. ఈ మధ్యలో అయితే ఇప్పుడు వెదర్ బాగున్నది, రేపు అయితే రాదు. వెదర్ బాగున్నది. చూడు
బాగుంది వెదర్ అయితే.
నీకు అందుకే
వాటర్ మొత్తం ఎట్లున్నాయి స్టోరేజ్ అంతా.
అవును మరి వర్షాకాలం కదా.
రోడ్ అంతా ఇలా
వర్షాకాలం ఉంటే లేదా బాబు, వర్షాకాలం ఉండకపోతే నీళ్ళు మరి ఎప్పుడుంటాయి?
చిన్న గల్లీ కదా ఇది, గల్లీ మాట్లాడి వినిపిస్తుందా?
నేను కూడా మాట్లాడతా.
మాట్లాడు.
వినిపిస్తుంది కదా, పక్కనే ఉన్నావు కదా, మాట్లాడు. వాటర్ చూడు గల్లీ గల్లీ
జై జవాన్ జై కిసాన్. ఈడేమైనా పంటలు పండిస్తావా హైదరాబాద్? ఏంటిది
వాటర్ మొత్తం మీద పడుతున్నాయి, ఆ మురికి వాటర్ అంతా.
ఎవరైనా అదే చెప్తానే బాబు, ఈ మురికి వాటర్ ఊళ్ళల్లో ఉన్నాయనుకో పంటలు పండుతాయి, అన్ని ఉంటాయి. ఇప్పుడు హైదరాబాద్లే కొడుతుంది, ఎందుకంటే ఇక్కడ పంట పండదు. కట్టు
ఇక్కడ ఏదో ఉన్నట్టుంది కదా
వెళ్ళే బాబు
అనుకుంటా.
మన గల్లీ కాదు కదా ఇది,
కాదు
కొంచెమే
మన గల్లీ కాదు, ఏదో టెంపుల్ ఏదో ఉన్నట్టుంది.
మన భవన్ వెజ్ వస్తుంది తెలుసా స్మెల్ కదా, నాన్ వెజ్ పెట్టుకో.
అబ్బో ఇక్కడ గబ్బు స్మెల్ వస్తుంది రోడ్డు దగ్గర. ఓ అబ్బో ఎంత గబ్బు వస్తుంది.
ఇది టెంపుల్.
ఇది టెంపులా?
టెంపుల్ అవో శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. అసలు లోపలికి మనం ఎంతవరకు పోలేదు తెలుసా?
వెంకటేశ్వర స్వామి టెంపుల్ బాగుంది పెద్దగా.
పోయి ఒకసారి లోపల బ్లాగ్ తీయాలని బాగుంటది. ఓల్డ్ టెంపుల్ బాబా అది, దర్గాల.
అదా?
మరి
ఇంత ఇంత ఊరుకుంటే వర్షం వచ్చినప్పుడు ఎట్లా ఉండాలో జనాలు.
ఎత్తుంపులా?
ఎట్లుందో అసలు రోడ్ అంతా. నేను నా స్కూటీ మీద వస్తే మాత్రం కింద పడితే ఇప్పుడు ఇలా.
అవునా?
అబ్బా బాబు.
చూడు.
రోడ్ అంతా. అమ్మో వామ్మో, జాగ్రత్త వెళ్ళు.
రైట్. ఇది మన దర్గా దగ్గర, షేక్పేట్ దర్గా. ఇది రోడ్డు మన టెంపుల్ దగ్గర. ఏం టెంపుల్? రామన్ టెంపుల్ కదా దగ్గర రోడ్ ఇది. ఇది కాకుండా ఎందుకో పెద్ద ఉన్నది రోడ్డు.
అది రాము అంగడి.
మన మా సిమెంట్ రోడ్ సమ్ ఏ రోడ్ అయినా వేయొచ్చు, ఎందుకు వేయలేదు మనకు అర్థం కాలే. ఇది బాగుంటుంది మన లొకేషన్ అది. ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు బండి మీద పోతాము. ఇగో ఇది ఒక ఆర్చ్. ఇది లోపల రావడానికి, దర్గా దానిలో లోపలికి పోవడానికి, వెంకటేశ్వర స్వామి టెంపుల్ లోపలికి పోవడానికి ఇది ఒక ఆర్చ్. ఇది బాగుంటది లొకేషన్. రైట్, ఓకేనా అన్న? ఉండు.
ఇది చౌరస్తా కదా?
దర్గా చౌరస్తా ఇది. ఇక్కడ పెట్రోల్ వాళ్ళు ఉంటారు.
మన రాంగ్ రూట్ వచ్చినట్టున్నాం.
రాంగ్ రూట్ ఇది.
మన రాంగ్ రూట్ వస్తే
2 సెకండ్లు వెళ్ళిపోయాం.
ఫ్లైఓవర్ కూడా తెలుసా?
అగో.
ఓకే.
వాళ్ళు ఏం చేయలేము అది, ఎందుకంటే వాళ్ళదే రైట్.
మరి ఈ రూట్ ఎందుకు, వేరే రూట్ లేదా?
మనం ఇది ఒక్కటే వే, వాస్తవానికి ఇట్లా రావద్దు. బట్ మరి ఏం చేద్దాం ఇప్పుడు?
అబ్బా, ఇక్కడ కూడా ఇంత దారుణంగా ఉన్నాయండి రోడ్డు.
ఆ?
అబ్బో. ఓకే, సో ఫైనల్ గా అయితే మనం బేకరీ,
ఒకటి డ్రీమ్ ల్యాండ్ బేకరీ అని వచ్చినాము.
Dream land bakery.
Right, okay, go. కన్నకి ఇచ్చేసాయి.
కానీ అవుతాను. కేక్ అవుతూ కన్నా కేక్ ఏం తీసుకో?
ఇలాంటి తీసుకుంటా.
ఇదా?
ఇలాంటిది, ఇలాంటి, ఇలాంటి, అలాంటి.
సరే, అడుగుదాం పో. చాక్లెట్ ఒకటి, ఎగ్లెస్, ఇంకోటి బ్లాక్ ఫారెస్ట్.
ఇది తీసుకున్నా. ఇది తీసుకున్నా.
చాక్లెట్ తీసుకుంటావా? చాక్లెట్ లా హాఫ్ కేజీ ఉందా? సేమ్ అది ఇది ఏది? అది ఓకేనా? అడగందా? ఓకేనా?
అదిగో, హ్యాపీ బర్త్డే డాడీ అన్నాను.
మేము ఏం రాయమంటావు చెప్పు. మేము
Happy birthday daddy.
రాయమన్నా? అదే ఏం రాయమన్నా?
Happy birthday daddy.
నా బర్త్డే డాడీ. ఓకేనా? ఓకేనా? సరేనా? ఇంకా
మేడం 470 అయింది.
ఓకేనా?
టిక్ టాక్ తీసుకొచ్చిన, టిక్ టాక్ తీసుకొచ్చిన.
టిక్ టాక్ వద్దు, చాలు.
Okay right.
Pigeon.
Heart అన్ని వేసిందా? ఓకేనా?
నాన్నగారి ఇంటి పిజన్.
మైఫిల్ మైఫిల్ ఇంత గుర్తుండే ఇల్లు ఉన్నది పాతది కానీ కొంత ముందట గుర్తుండే. ఇట్లా కొట్టుకపోతుందేమో అనుకోని మొత్తం నీళ్ళు వస్తాయేమో అనుకోని భయపడేది బాగా. నిజమే లేదు, లిటరల్గా లేదు. ఒక 30 years 35 years back Yellamma temple మొక్కుకోరి మనకు పెద్ద పెండల కూడా ఉంటది మా ఇంటికాడ. అట్లా వర్షాకాలం వస్తే కొంతవరకు స్ట్రగుల్ పడ్డాం బిడ్డ, అవునా కదా? కానీ ఇప్పుడు పడుతున్నావా అసలు? నీకు డోర్ వేసుకుంటే మనకు అన్ని వేసుకుంటే వర్షం అనేది కూడా తెలియదు మనకు. అంటే అప్పటి వరకు ఇప్పటి వరకు అంటే కంపారిజన్ చెప్తానా? I mean ఇప్పుడు ఇండియా డెవలప్ అయిందా, మనం డెవలప్ అయినావా? ఏం చెప్పగలుగుతాం ఇప్పుడు? మనం డెవలప్ అయినావా, ఇండియా డెవలప్ అయిందా?
ఇండియా డెవలప్ అయింది.
మనం డెవలప్ కాలేదా? అయినాం. ఎందుకంటే మనం కూడా అయితేనే ఇండియా డెవలప్ అవుతుంది, మన అయితేనే ఇండియా డెవలప్ అవుతుంది. మనకు అప్పుడు ఇల్లే లేదు, ఇప్పుడు ఉన్న ఇల్లులు ఉన్నాయి, అవునా? ఆ వర్షం కూడా చూస్తున్నామంటే ఇప్పుడు లగ్జరీగా బతకనా బతకలేమా?
చెప్తాను.
మరి మనటువంటి వాళ్ళు అయ్యి డెవలప్ అయితేనే ఇండియా కూడా డెవలప్ అవుతుంది. ఇప్పుడు అమెరికా అటువంటి కొన్ని దేశాలు ఏమన్నా అన్నాయనుకో, ఇప్పుడు అయ్యో అమెరికానా భయపడవలసిన సినిమా ఉండే, ఇప్పుడు అంత సినిమా కూడా లేదు, అంత భయపడినంత అవసరం కూడా లేదు. మెయిన్ ప్రభుత్వాలతో ఉంటాయి, ప్రభుత్వాలు గట్టిగా ఉన్నాయనుకో ఏదైనా చేయగలుగుతాం. మనుషుల దగ్గర కెపాసిటీ ఎప్పుడైనా ఉంటది. ఇండియాలో అయితే దట్ ఇండియాలో ఎప్పుడైనా ఏ కాలంలో ఉంటది అన్నట్టు. అర్థమైందా? ఇప్పుడు చెరువు ఉండే, ఓ మనం వచ్చినప్పుడు ఒక 6-7 years back, ఇప్పుడు లగ్జరీ కాలేదా? మనం వాకింగ్ పోతాను, ఇప్పుడు కొన్ని మొత్తం రూపురేఖలు మారిపోయినా మారిపోలేదా? అంటే మన కన్వీనియంట్ ప్రకారం అన్ని అయితేనే అయితలేవు. ఆ బిల్డింగ్లు, ఆ బిల్డింగ్ల దగ్గర ఏం లేకుండే మనిషి డెవలప్ అవుతాడు బిడ్డ. ఇప్పుడు అమెరికానే రావాలి, నీకు అదే రావాలి, తొక్క రావాలి, తొడకు రావాలి, ట్రంపే రావాలి, బొంపే రావాలంటే ఏముండదు. ట్రంప్ వాళ్ళ తాత కూడా వస్తాడు ఇప్పుడు మన ఇండియాకు, ఎందుకంటే మన కెపాసిటీ అటువంటిది. ఇప్పుడు చూడు వర్షం వచ్చినా మనం ఎంత లగ్జరీ చేస్తాం ఇప్పుడు.
అప్పుడు నీకు అసలు వర్షం వస్తే బయటికి కూడా వెళ్ళకపోయేది. ఏదో సపరేట్గా ఈ వర్షాలు పోతే, వర్షాలు బాగా పడ్డాయి అనుకో, ఇంటికి వెళ్ళి వెళ్ళకుండా ఏదో ఫ్యాన్ల ఆ బొక్కుకోన సపరేట్ ఉండేది. ఇప్పుడు మనం లగ్జరీగా ఉంటలేము అసలు. నీకు తెలుసా సినిమా మన ఊళ్ళో ఉండేది? మీకు బిల్డింగ్ లేవాలి అరౌండ్ ఒక్కొక్కటి 30 ఫ్లోర్స్, 35, 40 అరౌండ్. ఇక్కడ హైయెస్ట్ 42 ఫ్లోర్స్ బిల్డింగ్లు. ఇవన్నీ ఒకప్పుడు ఏంది, హీరోలు ఎవరు అంత దుబ్బ కొట్టాడేది, ఏం ఉండకపోయేది ఊళ్ళు.
ఈ టెంపుల్ బాగా ఫేమస్ అండి.
ఫేమస్ అంటే ఒకప్పుడు ఓల్డ్ టెంపుల్ అది. మనకు ఊరు ఊరు మన టెంపుల్స్ ఉండే ఆ ఊళ్ళో గుళ్ళు అటువంటిది.
అక్కడ
చూడు, ల్యాంకో హిల్స్ ఏంది, అదేంది, అవ వన్ డూప్లెక్స్, ఇవన్నీ ఒక 12 ఫ్లోర్స్ ఇది, అదే డూప్లెక్స్ ఇది. అది అరౌండ్ 42 ఫ్లోర్స్ అది. దాని పక్కకు పోతే 45 ఫ్లోర్స్ అట. మన వెనక ముందర 45 ఫ్లోర్స్. మరి అయితే లేవు అంటే మనం డెవలప్ అయినట్ట కానట్ట? సరే, ఇప్పుడు అమెరికన్ కొట్టకున్నా ఫ్యూచర్ లో అయితే అమెరికన్ కొడదాం. అంతకుముందు ఇవన్నీ దొరకపోయేది బిడ్డ, అన్ని ఏం దొరకపోయేది. ఇప్పుడు దొరుకుతారంటే వాస్తవానికి బాగున్నట్టే. ఆ గుట్టలలో కట్టిన ఫ్లోర్స్ అవి నీకు ఎంత గట్టిగా ఉండి, ఎంత బలంగా ఉండి, ఎంత బలంగా అంటే ఎంత లగ్జరీగా కడితే అట్లా చూడు బిల్డింగ్లు. ఓ ఇటు ల్యాంకో హిల్స్, ఇటు చిత్రపురి కాలనీ. నీకు హైదరాబాదు అసలు టాప్ లెవెల్ సిటీ. నాకు తెలిసి ఒక టాప్ 10 లో ఉంటుంది అనుకుంటా వాళ్ళ.
బాగున్నాయి.
నేపాల్. అదో చూడు, అదో చూడు, దానిలో అయితే మస్తు కనబడుతుంది.
ఇది షర్ట్ సైకిల్ ఇది.
ఇంకా అటు చూడు, ఇంకా అటు చూపెట్టు. అదో. రైట్,
ఇదైతే డ్యామ్, పెద్ద డ్యామ్.
తిరిగి తిరిగి ఇప్పుడు మన ఫ్లాట్కి వచ్చేసినాం. కంపారిజన్ చెప్తాను ఇప్పుడు. ఇదంతా చెప్పే సినిమా ఏంటంటే అప్పటికి ఇప్పటికి, అప్పుడు ఒకప్పుడు భయపడేది నా చిన్నప్పుడు, రియల్ సీరియస్ ఎంత భయపడేది తెలుసా? వర్షం వస్తుంది అంటే మా దోస్తు వాళ్ళ ఇంట్లో పండుకునేది వాడికి, ఎందుకంటే బిల్డింగ్ మంది. వాడు ఇప్పుడు కూడా లేదులే, వాడు యూఎస్ఏ, వాడు అప్పుడు లగ్జరే ఇప్పుడు లగ్జరే, వాడు పిచ్చిగాడు కొడుకు అప్పుడు లగ్జరే ఇప్పుడు లగ్జరే. తిరుపతిగా నా దగ్గర పోయి ఒక్క మంది కదా బాబు నాటుంటలు నీ అమ్మ ఎంతమంది తెలుసా, 10-20 మంది పండుకునేది మేము రెగ్యులర్ గా. వచ్చినాం అంటే మా బొమ్మల ఇంటికి వచ్చినాం. మా పాప ఎట్లా పట్టుకున్నది కదా, మనం ఏం పోదాం, ఎంజాయ్, ఎక్కడైనా ఎంజాయ్ చేసుకోవాల్సిందే. ఇప్పుడు ఆడుంటేంది ఈడు ఉంటేంది అంతా మందే. కమ్. వాస్తవానికి ఏంటంటే మేము కేక్ తీసుకొని మా బామ్మ దానికి వచ్చినాం, లాకేసి. కాకుండా మా కోసం వేడి చేసుకుంటా బయట ఉన్నాడట. ఇక మరి మన కోసం వేడి చేసినప్పుడు మనం కూడా వేడి చేయాలి కదా. సరే వేడి చేద్దాం, నో ప్రాబ్లం, చేద్దాం వద్దా?
అరే నా నంబర్ ఫోన్ చేయబట్టి అందులో
Actually, this is my seat.
ఎవరు ఆక్రమించుకుంటే వాళ్ళదే, అట్లేం ఉండదు. No reserve.
Okay.
ఎక్కడన్నా వాడు బండి మీద ఉంటాడు.
Person you're calling is not answering.
Right.
Please try later. మీరు కాల్ చేస్తున్న వ్యక్తి లేవడం లేదు.
అదే.
ఫోన్ లిఫ్ట్ చేయట్లే.
దయచేసి కొంత సమయం తర్వాత మళ్ళీ ప్రయత్నించండి.
కట్ చేసేయాలా?
आप जिस व्यक्ति को कॉल कर रहे
ఇగో ఆపు.
మనం ఏమైనా కేక్ కట్ చేసుకున్నా సప్లై పోదామా?
हैं, कृपया कुछ समय पश्चात प्रयास करें।
ఈయనే కట్ చేసుకున్నా, ఇక్కడనే కట్ చేసుకున్నా.
ఆ? మీ ఆగో, ఇదేంది అది?
అలారం మామ.
ఎక్కడ నిర్మాణం?
ఇక్కడ కింద ఉందంట, వస్తానంటే.
చాలా చాలా హ్యాపీగా ఉంది.
వీడియో
ఏమండి?
కనబడతలేదా?
కట్ చేద్దామా అత్త?
ఎలక్ట్రానిక్స్ అనుకో నువ్వు వాడాలి.
పనిచేస్తుంది ఇది.
పని చేస్తలే.
గూగుల్ అలెక్సా, మరి గూగుల్.
అలెక్సా అంది అలెక్సా.
అది స్విచ్ కూడా బాగుంది.
బాగుంది.
ఒరే నీకు చెప్తే నీకు పాపిస్తుంది.
చెప్తుంది, మాట్లాడుతుంది.
నువ్వు మామూలుగా మనం
మాట్లాడుతుంది.
అవునా?
అలెక్సా తెలియదా నీకు? ఊరిని అమ్మ నువ్వు సూపరే నువ్వు.
అంటే మా మాట్లాడతారు, మాట్లాడతా.
నీకు పాటలు కావాలనుకో, ఏదైనా పాట పేరు చెప్పి అక్కడ ఉన్నావు అనుకో నువ్వు పాట పేరు చెప్తే
చెప్తా చెప్తుంది.
ఏది నా కళ్ళ వస్తుంది బొమ్మ కొనేసాడు.
ఏ ఆ బొమ్మ వేరు. ఇప్పుడు అలెక్సా నీకు ఆ పాట కావాలనుకో ఓపెన్ అవుతుంది ఆడ.
అవునా?
ఆ?
తెలీదు.
సూపర్ ఓ సూపర్, మంచిగానే తిరుగుతాను.
సాటర్డేకి అయిపోతుంది నెక్స్ట్.
అప్పుడప్పుడు తీసుకొస్తున్నాం కదా, ఇది అయిపోతుంది కదా.
సాటర్డే.
డాడీ పేరు చెప్పుకొని చాక్లెట్ అయితే తినొద్దు. డైరీ మిల్క్.
ఈ వీడియో కోసం ఇప్పుడు అందరూ
యా యా యా, అట్లా కోపం వస్తే ఎట్లా?
నాన్నే కాదు, డైరీ మిల్క్ నీకు కాదు.
కోపం వస్తుంది, కోపం బాగానే ఉంటుంది.
నీ లెక్కనే.
నాకనే ఎక్కువ ఉంటుంది.
చెప్పే సేమ్.
ఏ నేను గంట కోపం పడ్డా చిన్నప్పుడు, గంట వాళ్ళ కోపం. నేను ఆవేశపడతాను, అది వేరు, అది కోపం.
మనకేం తెలుసు? చిన్నప్పుడు మనకు గుర్తులేదు ఏరా?
ఏ, గంత మనకు అంత కోపాలే మన.
వెజ్ అని ఇలా పెట్టింది.
వెజ్.
ఏంటి?
వెజ్ అని ఇలా పెట్టింది ఇట్లా.
ఆహా, వెజ్జేనా? మరి మరి అని నాలుగు సార్లు వెజ్జేనా వెజ్జేనా అని.
నేను అదే.
పడేసేయ్, ఎందుకు అది?
కొన్నది. చలో.
కిందకి ఇట్లా డౌన్ పెట్టి ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు. లేదు లేదు, ఇప్పుడు అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఇట్లా పెట్టి పెట్టు. నువ్వు ఇట్లా అనవరకు అది పోతుంది, దానికి అంటుకుంటలేదు. ఇట్లా పెట్టు, కొంచెం కిందకు ఉండు, అట్లా పెట్టా.
చల్ల ఇట్లా పెట్టి కొంతసేపు అయిన తర్వాత పెట్టు. ఉండు ఉండు ఉండు. ఇప్పుడు పెట్టు.
ఇప్పుడు పెట్టు. నువ్వు వెంటనే ఎంత ఉన్నావు అసలు మంట లేకుండా అంటున్నావు.
రైట్. పెట్టు, ఏం కదా.
ఓకే, హ్యాపీ నువ్వు కొడుతున్నావు.
ఏంగా అందరూ పొరపాటు, అలవాట్ల పొరపాటు అన్నట్టు.
అంతే.
Birthday to you.
Happy birthday.
To you, Murali.
అవును, నిజంగానే ఎప్పుడో చేసుకున్నాం అది బర్త్డే. మనకు రాదు, అది కాదు. నీకు పడుతుంది బర్త్డే ఏమన్నది తినదు ఏమన్నది.
నీ బర్త్డే కదా. అయ్యో మళ్ళీ
కొంచెం తగ్గిన సందర్భంగా.
డేర్ చేయాలి.
సందర్భంగా
Thank you.
అయ్యో, నా గిఫ్ట్ పేపర్ కూడా ఉంది.
అరే మీ అయిపోయిన తర్వాత మంచి చదువుతా ఉంది.
ఇది కేక్ కటింగ్ అయిపోయింది చూపిద్దాం. హ్యాపీ బర్త్డే టు you. ఇన్ని బర్త్డేలు ఇంకా ఎన్నెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you.
కొంచెం పెట్టు నాన్నకి.
ఏంగా అయిపోతుంది.
మొత్తం అలా ముగ్గురే కూర్చొని అదే తీస్తుంది.
తక్కువ ఏమన్నా?
కొంచెం కొంచెం పెట్టరా.
ఏం కాదు, క్రీమ్ ఒక్కటే తినద్దు మెయిన్ గా. క్రీమ్ తినద్దు లోపల, ఓకే కానీ క్రీమే.
Thank you, thank you రా.
హ్యాపీ బర్త్డే మరి టైం నేరే అయిపోయినా కదా.
కాదు, అసలు వాడు ఏం చెప్తాడు? Thank you thank you అంటా అంత కేక్ పెట్టినట్టుగా.
అంతే పెట్టింది, కేక్ ఎందుకు పెడతారు?
ఈ కేక్ అంటే బర్త్డే అంటే ఇక
Thank you చెల్లె.
ఒక ఫోటో ఇస్తా. ఏం తీసుకొస్తున్నావు?
అరే చల్లగా బాగున్నావు లోపల చల్లగా.
గిఫ్ట్
బాగున్నది.
ఎవరికి?
డాడీకి.
డాడీ గిఫ్ట్ తీసుకొస్తున్నావా?
అలాగే చెప్తారు చల్ల ఉన్నది బాగా.
నాకు అంటే ముక్కులు పొద్దున ఇప్పుడు
ఏది?
మరి
అప్పుడు తెలియదు కానీ
ఉంది
ఒక్కరోజు
పొద్దున పద్యం
అయిపోలే.
రోజు అట్లే ఉంటాను.
వావ్, బాగుంది.
నాకు కోల్డ్ వచ్చినంత పనైంది.
ఒక్కరోజుకి మీకు అట్లే, మా పరిస్థితి రోజు అట్లే ఉంటాను. అది
అవునా?
అవునా?
నీకు గిఫ్ట్ తీసుకొచ్చింది కన్నా.
ఏ thank you, thank you.
Gift ఒకసారి అందరి ముందు చదువు. అది
పువ్వు చెవిలో పెట్టుకోవాలా?
పువ్వు ఇట్లా ముందు చూపించి happy birthday my dear dad.
అయ్యో బొమ్మలు మొత్తం surprise మొత్తం కింద పడింది.
Okay, next
సరిపోయింది మొత్తం కింద పడుతుంది.
అట్లా పెట్టదు,
సరిపోయింది. నువ్వు కింద పడుతుంది.
స్టిక్ చేసి పెట్టాలి.
ఫ్లవర్.
ఇగో ఫ్లవరు, ఇగో
ఏది అదేంటి?
ఒకటి
Happy birthday daddy. Okay.
ఇంకో ఫ్లవరు.
ఇంకో దీనిలోకి వెళ్ళి కూడా కింద.
ఒక సర్ప్రైజ్ ఫ్లవర్ పెట్టాలంట, అదే సర్ప్రైజ్.
నాన్న పుట్టినరోజు శుభాకాంక్షలు. మీలాంటి తండ్రి ఉండటం నా అదృష్టం. మీ తిట్లు, మీ ప్రేమ, మద్దతు నాకు ప్రపంచాన్ని తెలియచేశాయి.
మద్దతు మీనింగ్ ఏంటి?
నేను బాగా చదువుకొని ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటాను.
అది కృష్ణుడి బొమ్మ. కృష్ణుడికి గియో అవి కూడా అంత డిజైన్ వేసింది, బాగుంది బొమ్మ.
అయ్యో, ఇలా కూడా ఉందా గిఫ్ట్?
దానిలో ఇంకో గిఫ్ట్ ఉన్నదట.
గిఫ్ట్ అంట, సర్ప్రైజ్ గిఫ్ట్.
పెన్ను. పెన్.
దీంతో స్టోరీలో వస్తుంది, సాత్విక స్టూడియోలో.
స్టోరీలో? ఇప్పుడు ఓకే.
యూట్యూబ్ లో 3 మంత్స్ వరకు అవుతుంది మానిటైజేషన్, నో ప్రాబ్లం. ఓకేనా? ఈ పెన్తో రాస్తావు.
ఓకేనా? ఇక మీరు కేక్ తినడం మీరు స్టార్ట్ చేసుకోండి ఇక.
ఓకే, ఇగో again thank you.
First rank.
Okay.
So Satvik అయితే ప్రతిసారి ఫస్ట్ ర్యాంక్ వస్తాను రాస్తుంది, కానీ అది రావట్లేదు. మరి నెక్స్ట్ ఏమన్నా జరుగుతుందని చూద్దాం మరి.
ఏ వస్తా వస్తా.
ఏమంటారు సాత్విక? అక్కడ వాళ్ళకి కేక్ ఆపి కాస్త వాళ్ళకి చెప్తే.
పాపం బర్త్డే బాయ్కి ఏం కేక్ ఉండదు.
బర్త్డే బాయ్ కేక్ ఏం లేదు. ఆ క్రీమ్ తీసేసారా బెటర్.
ఎవరు వాళ్ళ
ఏం కాలే.
క్రీమ్ తీసేసే బుజ్జులు.
క్రీమ్ తీసేసే.
నీకు పెట్టాలా?
నాకు
క్రీమ్ తీసి తింటావా మరి?
తింటే కొంచెం క్రీమ్ తీసి కొంచెం ఈ మధ్యలో కొంచెం బెటరా.
నీ ఇష్టం, నీ ఒక ఫోటో తింటే.
మా ఇద్దరు కలిపి ఒకదాన్ని బెటర్ చాలు. క్రీమ్ తీసేసి.
మీకు ఇద్దరు
నన్ను ఎందుకు చెప్తాను?
మా ఇద్దరు కలిసి తిందాం.
నీ ఇష్టం, నువ్వు తింటే లేదు.
మీరు మాక్సిమం మీరే తినండి. ఆ క్రీమ్ తీసేసాను.
ఏమంటారు?
ఎందుకు లేదు, వదిలే.
వదిలే, ఆ క్రీమ్ తీసేసి తింటాం. ఒక స్పూన్ ఇచ్చేస్తే సరిపోతుంది మాకు.
ఆ క్రీమ్ తీసేయండి, అయిపోతుంది. లేదు, అంతే అంతే, అందరికీ అంతే, ఒక్కొక్క పీసే. ఎవరికైనా తినలేదు ఉన్నది మధ్య. మళ్ళీ పేరు ఏమొస్తాయి అవి?
తినండి ఇక. ఓకే కన్నా, నువ్వు ఒకటే రావద్దులే పో. కొంచెం ఆపరాదు కన్నా, కూర్చో.
సరే, తినుకుంటే ఎంజాయ్ చేసుకో.
అక్క కళ్ళు.
తినే, తినేసే, ఎంజాయ్.
నీకు క్రీమ్ వద్దు కదా?
ఓకే, సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయి.
కన్నా,
ఇప్పుడు మళ్ళీ అయితే పోతాను ఇంటికి.
బాయ్. అసలు బర్త్డే బాయ్కి ఏం దొరకలే, మొత్తం నేనే ఉన్నా.
Yeah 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 yeah, ఇక్కడ.
ఇంకేంటి?